Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, ఇప్పుడు ఫ్యూచర్‌లో అయితే నిన్ను ఐఏఎస్ ఆఫీసర్‌గా చూడబోతున్నావా?
యాహ్!
నేనేమనుకుంటున్నానంటే ఇలా ఒక ప్యాషన్ నుండి వచ్చినప్పుడు ఇందులో ఈ ప్రొఫెషన్‌లో బిజీ అయిపోతే ఆటోమేటిక్‌గా స్టడీస్ మీద కాన్సంట్రేషన్ తగ్గుతుంది అని చెప్పేసి అంటారు. అలా అనుకునే వాళ్ళకి నువ్వేం చెప్తావు?
అలా అనుకునే వాళ్ళకి అంటే దేని ప్రయారిటీ దానికి ఇవ్వాలి. అండ్ ఈ సైడ్ వెళ్ళాలి అనుకుంటే కంప్లీట్‌గా ఇటు సైడ్ ఉండాలి. అండ్ సింగింగ్ వైపే ఉండాలనుకుంటే అట్‌లీస్ట్ ఒక డిగ్రీ ఫినిష్ చేసైనా ఇటు సైడ్ రావాలి అని ఒక అట్‌లీస్ట్ ఒక జాబ్ లైక్ పర్మనెంట్ జాబ్ ఏదైనా ఉంటే బెటర్ అని నా ఫీలింగ్.
సింగర్స్‌కి బానే డబ్బులొస్తాయి కదా!
అంటే ఎవరో గానీ ఇప్పుడంతా క్లిక్ అవ్వట్లేదు కదా! లైక్ అందరికీ ఆపర్చునిటీస్ ఉండట్లేదు కదా! సో, ఏదైనా ఒక జాబ్ ఉంటూ అటు సైడ్ వెళ్ళడం అనేది లైక్ ఫైనాన్షియల్‌గా హెల్ప్ అవుతుంది అని నా ఫీలింగ్.
ఇక్కడ ఐఏఎస్ ఇది సింగింగ్ అనేది నీ ప్యాషన్ అని నువ్వు చెప్తున్నావు. That is okay. But IAS officer అవ్వడం అనేది నాన్న ప్యాషనా? నీ ప్యాషనా?
Actually daddy passion. డ్యాడీకి ఎయిమ్ అనమాట. బట్ డ్యాడీ నార్మల్‌గా ఇలా ఎస్ఐ పోస్టింగ్ ఎగ్జామ్స్ అని చెప్పి రాయగానే డ్యాడీకి వచ్చేసింది. సో, ఇంకా డ్యాడీ ట్రైనింగ్‌కని చెప్పి హైదరాబాద్ వచ్చేసారు. మా తాతయ్య గారికి యాక్చువల్లీ ఐదుగురు పిల్లల్లో ఎవరో ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అని ఉండేది. బట్ ఎవరు అవ్వలేదని చెప్పి మేము అవ్వాలి అని మా డ్యాడీ అనుకుంటున్నారు.
వావ్! సో, మరి డ్యాడీ అనుకుంటున్నారు అంతవరకు ఓకే. బట్ నీ ఇంట్రెస్ట్ ఏంటి?
నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది.
నీకు కూడా ఇంట్రెస్ట్ ఉందా? ఓకే. దానికోసం చాలా కష్టపడాలి కదా! వన్స్ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అంటే. బట్ ఒక పక్కన ఈ ప్యాషన్ ఆల్రెడీ ఉంది కాబట్టి, ఒకవేళ రేపు ఎప్పుడైనా ఆఫర్స్ వస్తే ఇటువైపు ఈ మూవ్ అవుతూ ఐఏఎస్ ఆఫీసర్ అనేది అవ్వడం అనేది పర్లేదంటావా? టాస్క్ ఓకేనా నీకు?
అంటే ఇప్పుడు ఏవొచ్చినా సరే నేను ఓన్లీ ఫైనల్ ఇయర్ వరకే, అంటే లైక్ రికార్డింగ్స్ అవన్నీ ఏదైనా. ఆఫ్టర్ ఫైనల్ ఇయర్ నేను వన్స్ ఢిల్లీ వెళ్ళాక ఇవన్నీ నేను ఇంకా వెళ్ళకూడదు అనుకుంటున్నా.
బట్ వన్స్ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి తిరిగొచ్చిన తర్వాత ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్ మళ్ళీ నిన్ను ఇలా సింగింగ్‌లో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
చేయొచ్చు.
ఎందుకంటే ప్యాషన్ అనేది లోపల ఎప్పుడైనా గానీ అలా ఉంటుంది కాబట్టి అది ప్యాషన్ అనేది పోవడం జరగదు. ఉండిపోతుంది మనిషి లోపల. సో, ఇన్ ఫ్యూచర్ మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి నువ్వు బిజీగా ఉన్న టైంలో గూడా నిన్ను అమిత అని చెప్పేసి ఎవరైనా గుర్తుపట్టి ఒకసారి ఇలా ఒక మంచి సాంగ్ పాడాలి అని చెప్పేసి అడిగితే అప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
చేస్తాను తప్పకుండా.
చేస్తావు. ఓకే.
అండ్ ఈ ప్రాక్టీస్ అనేది నేను ఆపను. లైక్ ఫైనల్ ఇయర్ అయినా ఢిల్లీలో ఉన్నా వాయిస్ అనేది మనం కాపాడుకోవాలి కదా! లైక్ ప్రాక్టీస్ ఆపేస్తే వాయిస్ పోతుంది. అండ్ ఆ తర్వాత మనకు ఆపర్చునిటీస్ వస్తాయని ఉండదు. వన్స్ నేను ఐఏఎస్ అవ్వాలి అండ్ లైక్ వాయిస్ కూడా ఇలానే ఉంచుకోవాలి అనుకుంటున్నాను.
ఓకే. సో, ఐఏఎస్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా వాయిస్ ఇదే మెయింటైన్ చేస్తూ ఎప్పటికి అలా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. సో, super singer అనేది చాలా సూపర్‌గా జరిగిపోయింది కాబట్టి సూపర్ సింగర్స్ కంటెస్టెంట్స్ గురించి గానీ, సూపర్ సింగర్స్‌లో ఉన్న వాళ్ళ గురించి నేను నిన్ను చిన్న ఒక రాపిడ్ ఫైర్ అడుగుతాను. వాళ్ళ గురించి చెప్పాలి.
ఫస్ట్ శ్రీముఖి.
శ్రీముఖి అక్క చాలా ఫ్రెండ్లీ అండ్ చాలా స్వీట్. అసలు నేను మాట్లాడిందే తక్కువ. అంటే లాస్ట్‌కెళ్ళే కొద్దీ మాట్లాడాను. అండ్ అప్పుడు బాధపడ్డా, అయ్యో! ముందు నుండి మాట్లాడాల్సిందే అని. అంటే నేను కొంచెం భయపడ్డాననమాట. అక్క మాట్లాడతారో లేదో, ఎలా ఉంటారో అని. బట్ తను చాలా బాగున్నారు.
అండ్ నీ ఫ్రెండ్స్ గురించి అడుగుతాను. ఎందుకంటే ఆల్రెడీ జడ్జెస్ గురించి ఇందాక నలుగురిని కలిపి కవర్ చేసేసాం కాబట్టి నేను మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. అండ్ అఖిల్.
సాంగ్ ఇలా అంటే రిహార్సల్స్ అయిపోయిన తర్వాత షూట్‌కి వెళ్తాం కదా! ఆ రోజు సెట్ ఏమంటారు? సెట్ రిహార్సల్ అవుతుంది. Studio rehearsal. అది అయిన తర్వాత ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి, అమిత, ఈ లైన్ నేను చెస్ట్ వాయిస్‌తో పాడాలా? హెడ్ వాయిస్‌తో పాడాలా? అమృత అక్క దగ్గరికి వెళ్తాడు. దీది, should I sing this line in head voice or chest voice? Or ఏ వాయిస్‌తో పాడాలి అని అడుగుతాడు.
<laughs> అంత ఫన్నీ ఫన్నీగా అడుగుతాడా అన్ని?
ఫన్నీ ఫన్నీగా కాదు. మేము దాన్ని ఇమిటేట్ చేస్తామనమాట. నువ్వు ఇలా అడుగుతావు అని.
ఓకే. బట్ అంటే జనరల్‌గా అఖిల్ కూడా చాలా కనబడని కామెడీ చేస్తాడు కదా!
అవును. బాబోయ్! ఫినాలే అప్పుడైతే అసలు నేను నవ్వుతూనే ఉన్నా ఇంకా. అంటే నాది ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సాంగ్ వీళ్ళు టాప్ 4 వెళ్ళారు కదా! అప్పుడైతే అన్నయ్య నవ్విస్తూనే ఉన్నాడు. నేను పైన కూర్చొని ఉన్నా, నవ్వుతూనే ఉన్నా ఫుల్‌గా. ఇమిటేట్ చేయడం అది ఇది.
అఖిల్‌తో ఒక 1 అవర్ కూర్చుంటే మనకు మాట్లాడడానికి ఏమీ ఉండదు. కంటిన్యూస్ టాకింగ్, అఖిలే వన్ సైడ్ వార్ అనమాట.
<laughs>
And Pravasthi.
Pravasthi is highly talented. అన్ని మల్టీ లాంగ్వేజెస్‌లో పాడింది ప్రవస్తి. అండ్ చాలా టఫ్ కాంపిటీటర్ ప్రవస్తి. చాలా క్లోజ్‌గా ఉంటది. వాళ్ళ మమ్మీ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే. అమృత.
అమృత మా మమ్మీ యాక్చువల్లీ ఒరియా బ్రాహ్మిన్ అనమాట. అమృత అక్కది కూడా ఒరిస్సా. సో, వాళ్ళిద్దరూ ఒరియాలో మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరు చాలా ఫ్రెండ్లీ ఉండేవారు. తను కూడా అలా ఫ్రెండ్లీగా, చిల్‌గా ఉండేది.
మమ్మీ ఒరియానా?
మమ్మీ వాళ్ళు ఒరియా బ్రాహ్మిన్స్.
ఓకే. ఓకే. సో, ఇంట్లో లాంగ్వేజ్ మరి ఓకేనా? నాన్న?
అంటే మమ్మీకి ఒరియా లైట్ లైట్‌గా వచ్చు.
Okay.
అంత ఎక్కువ రాదు.
Okay. And Pawan Kalyan.
Pawan Kalyan అన్నయ్య. పవన్ కళ్యాణ్ అన్నయ్య is like very close friend. అంటే ఇందాక చెప్పలేదనుకోకండి. అంటే సాంగ్ పాడిన తర్వాత ఇంకా క్లోజ్ అయ్యాం మేము. సాంగ్ పాడేంత వరకు అసలు ఓకే. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు ఉండేవాళ్ళం. వన్స్ సాంగ్ పాడిన తర్వాత ఇంకా మా ఇద్దరికి చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. అండ్ నేనే ఆ డాన్స్ కంపోజ్ చేశాను. ఇలా ఏద్దాము, ఇలా ఏద్దాము అని చెప్పాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. అండ్ అన్నయ్య నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాం.
And Mahathi.
Mahathi అక్క నేను బోల్ బేబీ బోల్ నుండి ఫ్రెండ్స్.
Okay.
So, తను ముందు నుంచే ఫ్రెండ్ కదా! సో, ఇంకా నార్మల్‌గా.
And Sahithi.
Sahiti అక్క మంచి బోల్డ్ వాయిస్.
సాహితీ అక్కేంటి? మీ ఇద్దరు ఆల్మోస్ట్ ఒకటే ఏజ్ గ్రూప్ ఉంటారేమో. తను బీటెక్ థర్డ్ ఇయరేగా?
నాకన్నా 1 ఇయర్ పెద్దది.
1 ఇయర్ పెద్దదే అని అక్క అనేసేస్తున్నావా? సరే కానీ.
అక్క కూడా నన్ను అక్క అని పిలవద్దు అమిత, సాహితి అని పిలువు అంటే, లేదక్క నువ్వు 1 ఇయర్ పెద్దదానివి కదా! అందుకే అక్క అని పిలుస్తానని చెప్పాను.
కానీ చక్కగా అబ్బాయిలందరిని అన్నయ్య అంటున్నావు. అమ్మాయిలందరిని అక్క అంటున్నావు.
<chuckles>
అబ్బాయిలు ఎవరు ఫీల్ అవ్వట్లేదా?
వాళ్ళు ఫీల్ అయినా నేను పట్టించుకోను.
నీ ఫ్లో నీదే.
అంతే.
Go with the flow. Nice. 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 Nice అమ్మా. చాలా బావుంది. అంటే వన్స్ యాక్చువల్‌గా ఏంటంటే వైజాగ్ నుంచి నీకు ఒక పర్టిక్యులర్‌గా గోల్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడి దాకా వచ్చి టాప్ 5 కంటెస్టెంట్‌గా నిలబడ్డావు. అండ్ జడ్జెస్‌తో అంత పెద్ద సింగర్స్‌తో కంపేర్ చేసుకునే అంత అప్రిషియేషన్ తీసుకున్నావు. అండ్ చాలా రకాలుగా రికగ్నైజేషన్ వచ్చింది. యూట్యూబ్‌లో సెర్చ్ చేసినా, ఇన్‌స్టాలో సెర్చ్ చేసినా గానీ ఇమ్మీడియేట్‌గా నీ ఫాలోవర్స్ దగ్గర నుంచి నీకు మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. Anyways, I wish you all the best Amitha.
Thank you అక్క.